రాక్షస పాలనను అంతమొందించేందుకే నారా చంద్రబాబు నాయుడు రంగంలోకి దిగారని టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఆయన కావల్లో ఎన్నికల సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రాక్షస పాలనను, దుర్మార్గమైన పాలనను అంతమొందించేందుకు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బలపం కట్టుకొని తిరుగుతున్నారని, ఆయనకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని, ఈ ఎన్నికల్లో తనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచిన రోజు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన రోజు ఈ రోజు. అదే రోజున మన కావలికి మన నాయకుడు, మన దైవం మన ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజు క్రిస్టియన్స్ పాలిట యేసు క్రీస్తు సిలువ తీసుకున్న రోజు గుడ్ ఫ్రైడే. రెండు పండుగల నాడు మన ముందుకు వచ్చిన దేవుడికి తలసు వంచి నమస్కరిస్తున్నా. ఈ రోజున మన ప్రాంతం అభివృద్ధి చెందింది అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారి కృషి అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని తెలియజేస్తున్నా. మన కావలి నియోజకవర్గానికి దక్షిణ వైపున ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తున్నా, ఉత్తర వైపున రామాయపట్నం ఏర్పాటు జరుగుతున్నా, తూర్పు వైపున ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసిన ఈ మూడు కూడా మన సార ఏర్పాటు చేసిన 2018లో భూమి పూజ చేసిన కార్యక్రమాలని ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తుందనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించుకోండి. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, స్థానికంగా ఉండే వ్యక్తిని, నిద్రలేసి మీతో కలిసిమెలిసి మీతో ఉండే వ్యక్తిని తప్పకుండా నన్ను ఆశీర్వదించండి. నాతో పాటు అన్న పోటీ చేస్తున్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారికి కూడా మంచి ఓట్లేసి మమ్మల్ని ఇద్దరిని కూడా అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించమని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈ రోజున ప్రజలారా, ప్రభుత్వంలో ఉండే పథకాలే కాకుండా ఇంకా కొత్త పథకాలను ప్రవేశపెట్టే మన చంద్రబాబు నాయుడు గారిని మనందరం కూడా ఆశీర్వదించాలి. వారి అడుగుజాడల్లో నడవాలి. వారిని రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఆశీర్వదించి నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారని సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.